హాయ్ అండి, అందరూ నమస్తే. నేను మీ శ్రీనివాస్. సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా సందర్భాలు చెప్తూ ఉంటారు కదా, మహిళలపైన ఎవరైనా పిచ్చి పిచ్చిగా మాట్లాడినా, పిచ్చి పిచ్చిగా ఇచ్చేసినా, మహిళలను బెదిరించినా, బెంగపెట్టినా, మహిళలపైన అసభ్యంగా ప్రవర్తించినా అదే వాళ్ళకి చివరి రోజు, తాట తీస్తాం, ఖబర్దార్ అంటూ చెప్పేసి అనేటువంటి వార్నింగ్స్ పదే పదే ఇస్తూ ఉన్నా కానీ అదే పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే, మరీ ముఖ్యంగా ఒక ఎమ్మెల్యే ఇంతకుముందు కూడా మాట్లాడారు ఇదే విషయాన్ని. ఇప్పుడు కూడా మళ్ళీ మహిళలపైన కొన్ని ఆడియో టేప్స్ ఏవైతే ఉన్నాయో అవి పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంతకుముందు jr Ntr గారి పైన, jr Ntr గారి తల్లి పైన, అంటే అది మనం చెప్పలేని భాష అన్నమాట. లకారాలు, ఆ భాష ఈ భాష మాట్లాడటం మనం చూసాం. దీనికి సంబంధించి jr Ntr గారి అభిమానులు పెద్ద ఎత్తున ఆ రోజు ఆందోళన చేయటం, ధర్నాలు చేయటం చేశారు. కానీ ఆ రోజు కూడా ఇదే ఎమ్మెల్యే పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మరీ ముఖ్యంగా ఆ రోజు jr Ntr గారి పైన చాలామంది అనేది ఏంటంటే, jr Ntr గారు తెలుగుదేశం పార్టీ మనిషి కదా, మీ కుటుంబ సభ్యుడే కదా, ఏంటి ఇలా చేస్తున్నారని చెప్పేసి అనేటువంటి ఇది కూడా ఉంది. బట్ ఆ రోజు ఇదే ఎమ్మెల్యే ఆడియో నాది కాదు, ఆడియోని మ్యానిపులేట్ చేశారు, అదొక ఆర్టిఫిషియల్గా ఇచ్చేసినటువంటి ఆడియో నాది కాదని చెప్పేసి అని కూడా ఆ రోజు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం కూడా చూసాం. అదంతా జరిగింది, అప్పుడు అది అయిపోయింది. తర్వాత అప్పుడు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పేసి అనేది మనకి చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏంటంటే ఒక ఆడియో ఏంటంటే, అనంతపురంలో ఒక ఐ హాస్పిటల్ అన్నమాట. ఒక కంటి ఆసుపత్రి డాక్టర్ గారు ఒక మహిళా వైద్యురాలి పైన ఎమ్మెల్యే గారి బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని డబుల్ రిజిస్ట్రేషన్ చేసి ఈ ఏదైతే హాస్పిటల్ ఉందో హాస్పిటల్ కబ్జా చేసేటువంటి ఒక దీనిలో ప్లాన్ చేస్తూ ఉన్నారని చెప్పేసి అని ఇచ్చేసి తను పోరాటం చేస్తూ ఉన్నారన్నమాట. అదే కాదు, డిఎస్పీకి, లోకల్ డిఎస్పీకి కంప్లైంట్ చేస్తే వెంటనే ఏంటంటే ఎమ్మెల్యే గారు ఏంటంటే తన భర్త ఎవరైతే ఉన్నారో మహిళా డాక్టర్ గారి తాలూకా భర్త షరీఫ్ గారికి ఫోన్ చేసి ఇంకా చెప్తూ కొడతాను, ఇంకా ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, అది లకారాల భాషలో అంటే మనం చెప్పలేని భాష కాబట్టి చెప్పలేకపోతున్నాం యాక్చువల్గా. సో అటువంటి భాషతో మాట్లాడి చెప్తో కొడతానని చెప్పి, చెప్తో కొడతా, తాట తీస్తా, ఇంకేవో ఇంకేవో ఇంకా రకరకాల మాటలు మాట్లాడారు, బెదిరించారని చెప్పేసి అని. అదే కాకుండా ఒక మహిళ ఏదైనా ఒక విషయానికి బయటకు వచ్చి మాట్లాడాలంటే ఖచ్చితంగా చాలా విషయాలు వాళ్ళు ఇదవుతూ ఉంటారు కదా. అటువంటిది ఒక మహిళా డాక్టర్ గారి పైన తన తాలూకా మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా నీ భార్య ఎవరినో తగులుకుని నీ బిల్డింగ్ రాపించుకుందని చెప్పేసి అని కూడా ఒక ఎమ్మెల్యే తన భర్తకి, ఎవరైతే డాక్టర్ గారి భర్తకి కాల్ చేసి ఇలా మాట్లాడటం అంటే తన ఏదైతే ధైర్యంగా ముందుకొచ్చి పోరాటం చేసి తన తాలూకా దీన్ని కాపాడుకునే దానిలో తనకి ఎటువంటి అంటే ఒక మానసిక స్థైర్యాన్ని తనకు కానీ తన కుటుంబ సభ్యులకు కానీ దెబ్బతీసే విధంగా ఈ విధంగా బెదిరించే పరిస్థితి ఎమ్మెల్యేగా చేశారనేటువంటి ఒక ఆడియో ఇదనేది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఇదే కాదు, ఇదే ఎమ్మెల్యే గారు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు ఆ రోజే కాదు, ఈ రోజే కాదు, ఈ ఒక్క విషయమే కాదండి, చాలా విషయాలు అక్కడ అదే పార్టీకి చెందినటువంటి మహిళా నాయకురాల తాలూకా స్థలం పైన కూడా కన్నేసి ఎవరైతే దగ్గుపాటి ప్రసాద్ గారి తాలూకా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే అనుయాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ స్థలాన్ని కొట్టేసే విధంగా ఇచ్చేస్తారని చెప్పేసి, దీని వెనక ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి తలకు మనుషులు ఉన్నారని చెప్పేసి అని అదే పార్టీకి చెందినటువంటి మహిళా నాయకురాలు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేయటం అదొక సెన్సేషన్. అదే కాదు, లోకల్గా ఉండేటువంటి ఒక వైన్ షాప్ ఏదైతే ఉందో వైన్ షాప్ నుంచి కమిషన్స్ రావట్లేదని, వాటాలు రావట్లేదని చెప్పేసి అని ఆ వైన్ షాప్ పైన దాడి చేయటం, పెట్రోల్ పోసి ఇచ్చేయటం అదొక సెన్సేషన్. అదే కాకుండా ఒక ఎగ్జిబిషన్ నిర్వాహకుడికి సంబంధించినటువంటి ఒక దీనిపైన ఎన్నో లక్షలు డిమాండ్ చేశారంట, ఇవ్వలేదని చెప్పేసి అని వెళ్ళి దాడి చేస్తే దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారి గన్మ్యాన్ని కూడా లోకల్ ఎస్పీ గారు సస్పెండ్ చేశారంట. ఇలా రకరకాల వివాదాల్లో తలదూరుస్తూ ఉన్నారు ఈ దగ్గుబాటి ఎమ్మెల్యే, సారీ ఈ అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు. చాలా రోజులు జరుగుతూ ఉంది కదా, కానీ తనపైన యాక్షన్స్ అయితే తీసుకోవట్లేదు ఇక్కడ. అందుకని ఏంటంటే చాలామంది అంటుంది ఏంటంటే సీఎం గారు చాలా సందర్భాలు చెప్పారు కదా, ఇలా మహిళల జోలికి ఎవరైనా వెళ్తే కనుక అదే వాళ్ళకి ఆఖరి రోజు, తాట తీస్తాం, ఖబర్దార్ అంటూ మాట్లాడుతూ ఉన్న సందర్భాలు గుర్తు చేస్తూ ఉన్నారన్నమాట లోకేష్ గారైనా అలాగే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాలు మహిళలపైన ఇచ్చేస్తే నేను ఖచ్చితంగా ఇది ఉంటానని చెప్పి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు నెల్లూరులో అనుకుంటా ప్రశాంత్ గారు, ఎమ్మెల్యే ప్రశాంత్ గారికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో చేసినప్పుడు మహిళల పైన అలా మాట్లాడొచ్చా, మీకు ఇది లేదు అది లేదని చెప్పేసి అని కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేశారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక జనసేన పార్టీ అధినేతగా ఉన్నారు కాబట్టి ఏదైనా ఒక ఇది జరిగినప్పుడు మీ పైన చాలామందికి ఒక హోప్ అనేది ఇప్పటికీ కూడా ఉందండి. సో మీరు ఇప్పటికైనా ఈ విషయాలు స్పందిస్తారా లేదా అని చూడాలి. అలా ఏంటంటే ఇలా పలు రకాల వివాదాల్లో ఈ ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఏదైతే ఈ వార్త ఉందో ఇదే వార్తలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వార్తలు పెద్ద ఎత్తున వచ్చాయి ఆ మధ్యకాలంలో. ఇటువంటి ఎమ్మెల్యేస్ని పెట్టుకొని మీరు 15 సంవత్సరాలు జర్నీ చేస్తున్నాం, 15 సంవత్సరాలు కలిసి ఉంటున్నాం, 15 సంవత్సరాలు మాదే అధికారం అని ఎలా మీరు ఇదవుతూ ఉంటారు, ఖచ్చితంగా ఇదవ్వాలని చెప్పేసి అని కూడా వార్తలు ఆ మధ్యకాలం మనం చూస్తాం. అయితే ఇది అండి ఓవరాల్గా ఏంటంటే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు ఇలా ఇన్ని వివాదాల్లో ఇదవుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఏదైతే చెప్తూ ఉన్నారో మహిళల పైన ఇది చేస్తే ఇది అవుతున్నారు అన్నారు కాబట్టి ఇప్పుడు మహిళా డాక్టర్ గారికి సంబంధించినటువంటి ఒక ఇష్యూ బయటకు వచ్చింది. ఒక ఆడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. మరి యాక్షన్స్ తీసుకుంటారా లేదా ఏంటి అనేది అయితే మనం చూడాలి. ఆ రోజు jr Ntr గారి తల్లిపైన జరిగినప్పుడు అలా అయిపోయింది. మళ్ళీ ఈరోజు అదే పార్టీకి చెందిన మహిళల పైన ఇచ్చేశారు, అలాగే మహిళా డాక్టర్ గారి పైన ఇచ్చేశారు. మరి ఇప్పుడు ఎప్పుడైనా దీనిపైన యాక్షన్స్ ఉంటాయా ఉండవా అంటే మరి వేచి చూడాలి. ఖచ్చితంగా తీసుకుంటే మీ పార్టీకి మంచిది అని చెప్పేసి అని కూడా చాలామంది సూచనలు చేస్తూ ఉన్నారు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎలాగే చూస్తూ ఇదైతే ఉన్నాడని చెప్పేసి అని ఆ రోజు విమర్శించాం మనం. సో అందుకని 151 సీట్ల నుంచి 11 సీట్లు పడిపోయాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన మీరు మరి ఈరోజు ఇంత దీనిగా వార్తలు వస్తున్నా కానీ మరి స్పందిస్తారా లేదా అనేది చూడాలనేటువంటి ఇది వినిపిస్తుంది, వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇదండి ఓవరాల్గా పొలిటికల్ సర్కిల్లో ఉన్నటువంటి వార్తని మీకు చెప్పే ప్రయత్నం చేశాను. Thank you so much.